అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు yuva raithu Pawan యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనము ఈ వీడియోలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పూర్తిగా వైరస్ని తట్టుకొని ఎకరాకి ఎంత కాదన్నా థర్టీ టు ఫార్టీ క్వింటల్స్ లోపు దిగుబడి వస్తున్న మిరప వెరైటీ గురించి అయితే ఈ వీడియోలో మీకు తెలియజేస్తానన్నమాట. ముందుగా మన ఛానల్ని వీక్షిస్తున్న కొత్తగా ఎవరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్క రైతన్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా. దాంతోపాటు వీడియోకి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మరికొంతమంది ఫార్మర్స్కి చేరే అవకాశం ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇక విషయంలోకి వెళ్ళిపోతే, బొబ్బరిని తట్టుకొని ఈ సంవత్సరము థర్టీ టు ఫార్టీ క్వింటాల్స్ వస్తున్న మిరప వెరైటీ అని చెప్పాను కదా. సో అది కంపెనీ వచ్చేసి Caspian కంపెనీ అండి. వెరైటీ వచ్చేసి saanvi అనమాట. సరికొత్త తేజ రకం మిర్చి అనమాట, మిరప రకం అనమాట ఇది. ఈ సంవత్సరము మంచి ఈల్డింగ్ వస్తుంది. కొన్ని చోట్ల ఫీల్డ్ మనము చూసిన దాని ప్రకారం చెప్తున్నాను, చాలా బాగుందన్నమాట వెరైటీ. వైరస్ని పూర్తిగా తట్టుకుందనమాట. సో దీని గురించి మనం పూర్తి సమాచారం చెప్పే ముందుగా తోట ఒకసారి చూడండి మిత్రులారా, ఏ విధంగా ఉందనేది.
కచ్చితు వాడి దేవత saanvi లాగం.
నా పేరు రాములు, తీర్థాల, ఖమ్మం జిల్లా రూరల్ మండలం. ఇది saanvi ఇత్తనం మేము వేసుకున్నాము ఎకరము, మంచి కాయ కాసింది.
ఓకే.
మీరు మీకు నచ్చినట్టయితే మీరు కూడా వేసి చూడండి.
హ్మ్. హ్మ్.
ఇది మంచి ఇత్తనము, మంచి కాపుదల, కాపు కూడా మంచిగా వస్తుంది, మంచి దిగుబడి కూడా వస్తుంది. మీరు అందరూ వేసుకో
ఎంత వస్తుంది?
మీ
ముప్పై వస్తుంది ఎకరానికి?
వేసుకోవాల్సిందిగా వస్తుంది. వస్తుంది ముప్పై ముప్పై ఐదు నలభై దాకా వస్తుంది.
ఓకే. మీకు హ్మ్.
ఎందుకంటే మీరు కొంచెం పెద్ద అచ్చు వేసుకొని మంచిగా మందు కొట్టుకొని మంచిగా చాకరీ మంచిగా చేసుకున్నట్టయితే మంచి కాయ కాస్తుంది, మంచి దిగుబడి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే అండి. Thank you.
Okay అండి.
చూశారు కదా మిత్రులారా, saanvi అనమాట, Caspian కంపెనీ వాళ్ళది saanvi అండి. ఏ విధంగా ఉందో ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి మిత్రులారా. దాంతోపాటు ఈ ఫీల్డ్ అయితే చాలా చోట్ల పెట్టారనమాట. సో చాలా చోట్ల ఉంది కాబట్టి మనమైతే ఫార్మర్ దగ్గరకు వెళ్ళి ఒకసారి ఫీల్డ్ విజిట్ చేద్దాము. దాంతోపాటు ఫార్మర్ ద్వారా తను ఏ విధంగా మేనేజ్మెంట్ చేసి తనకు ఏ విధంగా అనిపించింది ఈ వెరైటీ అనేది ఫార్మర్ ద్వారానే మనము చెప్పిద్దాం అనమాట. దాంతోపాటు ఈ విత్తనం వచ్చేసి ఫార్మరు చెప్పిన మాట ఏంటంటే, విన్నారు కదా వీడియోలో, అచ్చ అనేది కొంచెం డిస్టెన్స్ ఎక్కువగా పెట్టుకుంటే మంచి ఈల్డింగ్ వస్తుందని చెప్పడం జరిగిందనమాట. కావున పెద్ద చురకాలు కాబట్టి మనకు ఎక్కువ బ్రాంచెస్ వస్తాయన్నమాట. మీరు బయట నుంచి చూస్తున్నట్లయితే మనకు తోట వచ్చేసి కొంచెం తొందరగా అల్లుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఆ విధంగా కాకుండా మీరు కొంచెం పెద్ద చూ పెట్టుకున్నా కానీ ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి, కొంచెం లేటుగా అల్లుకున్నా కానీ మనకు మంచి ఈల్డింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. దాంతోపాటు మొక్కలు రోగాల బారిన కూడా పడడానికి అవకాశం ఉండకుండా ఉంటుందన్నమాట. మీరైతే అచ్చులు కొంచెం పెద్దగా పెట్టుకోవడానికే ప్రయత్నించండి మిత్రులారా. రెండు వైపులా ముప్పై ముప్పై రెండు ఆ విధంగా పెట్టుకొని రెండు రెండు మొక్కలు కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల లోపు దిగుబడి అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా నేను చెప్పిన విధంగా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. దాంతోపాటు మనం సకాలంలో స్టార్టింగ్లో చిన్న చిన్నపాటి దోమల మందులు, న్యూట్రియంట్ ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఈల్డింగ్ వస్తుందన్నమాట. ఇదండి మనము ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను వైరస్ని తట్టుకున్న వెరైటీల్లో Caspian కంపెనీ వాళ్ళది saanvi saanvi అనే మిరప రకం గురించి మీకు తెలియజేయడం జరిగిందనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మిత్రులారా. దాంతోపాటు మీ తోటి ఫార్మర్లకు అయితే ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.